హాయ్ అండి. ఈరోజు మనం సూర్యభగవానుడికి రథం తయారు చేయడానికి చిక్కుడుకాయలు కావాలి కదండి. ఈ చిక్కుడు చెట్టు దగ్గరికి వచ్చేసాము. మా చెట్టుకు కాసిన ఈ చిక్కుడుకాయలండి. వీటిని అయితే నేను ఏడు కోసుకుంటానండి. మనం రథం తయారు చేయడానికి ఏడు చిక్కుడుకాయలు అయితే సరిపోతాయండి. మనం పెంచుకున్న చిక్కుడుకాయలు కోసి రథం చేస్తే ఆ హ్యాపీనే వేరండి. చూసారండి ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయో. ఒకే ఒక్క చెట్టు అండి. అసలు ఎన్ని ఉన్నాయో చెట్టు నిండా. రెండు చెట్లు ఉంటే చాలండి, మనకు కర్రీ అయిపోతుంది. చూసారా, నేను ఇప్పుడు ఏడు చిక్కుడుకాయలు అయితే కోస్తున్నానండి. ఐదు కోసానండి, ఇంకొక రెండు కోసేసుకుంటే మనకు సరిపోతాయి. సరేండి, చిక్కుడుకాయలు కోసాను. ఇప్పుడు సూర్యభగవానుడికి మనం రథం తయారు చేద్దామండి. ఇప్పుడు ఈ టూత్ పిక్స్ సహాయంతో మనం రథం తయారు చేసుకుందామండి. ఇట్లా మనం రెండు సెట్లుగా తయారు చేసుకున్నాం కదండి. మళ్ళీ ఈ మూడు కలిపి ఒకటి ఒకటి సెట్ లాగా చేసుకోవాలి. ఇట్లా చేసుకోవాలి. ఈ మూడింటిని కలిపి మనము ఇప్పుడు రథం తయారు చేసుకుందాం. చూసారండి, ఇలా చిక్కుడు రథం తయారు చేసుకున్నాం. దీనికి ఇప్పుడు పసుపు కుంకుమ పెట్టుకుందాము. నేనైతే ఇలా సూర్యభగవానుడికి పసుపు కుంకుమ అన్నీ పెట్టేస్తున్నామండి. దేవుడికి మనము పసుపు కుంకుమ పూలతో అలంకరించుకుంటేనే చాలా బాగుంటుంది. ఇట్లా పసుపు రాసుకున్నాం, పసుపు పెట్టుకున్నామండి దేవుడికి. అట్లాగే కుంకుమ కూడా అంక అలంకరించుకుందాము. ఇలా మనం రథంకి పసుపు కుంకుమ అలంకరించుకున్నాము. తర్వాత పూలతో అలంకరించుకుందాం. సూర్యభగవానుడికి ఇష్టమైనది ఎర్ర పూలండి. అందుకని మనము ఎక్కువ ఎర్ర పూలతో అలంకరించుకోవాలండి. మా ఇంట్లో అయితే ఈ చామంతులు ఉన్నాయి. నేను ఈ చామంతులతో చక్కగా స్వామివారిని అలంకరించుకుంటున్నానండి. నాలుగు పక్కల ఈ స్వామివారికి డెకరేషన్ చేసుకుంటున్నాను. పైన ఈ గులాబీ, ఎర్ర గులాబీ ఉంటే దీన్ని పెట్టుకుంటున్నాను. మీరు కూడా చక్కగా ఎర్ర పూలతో పూజించుకుంటే స్వామి అనుగ్రహం కలుగుతుందండి. అలాగే మా ఇంట్లో సూర్యభగవానుడి ప్రతిమ ఉందండి. ఆ సూర్యభగవానుడి కూడా నేను బొట్టుతో అలంకరించుకున్నాను, గంధంతో. చూసారా, ఇప్పుడు ఈ స్వామివారిని ఇలా రథం మధ్యలో కూర్చోబెట్టుకోవాలి. ఇంకా సూర్యాష్టకం చదువుకుంటే, సూర్యభగవానుడి నామాలు ఏవి చదువుకున్నా చాలా మంచిదండి. రేపు అందరూ తప్పనిసరిగా పూజ చేసుకోండి. Okay friends, bye. చూసారండి మా రథము. మా రథంలో మా సూర్యభగవానుడు ఎంత చక్కగా కూర్చున్నాడో. చాలా హ్యాపీగా ఉందండి. ఇలా తయారు చేసుకొని మనం పూజ చేసుకుంటే ఆ హ్యాపీనే వేరండి. మీరు కూడా చేసి ఎంజాయ్ చేయండి. స్వామివారి అనుగ్రహాన్ని పొందండి.